వెళ్ళొస్తాం బామ్మ.
వెళ్ళొస్తాం బామ్మ.
చల్లగా వెళ్ళిరండి.
సావిత్రి టాటా. నువ్వు వచ్చేస్తావా?
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ తేల్ మాలిష్,
మాలిష్
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ మాలిష్ తేల్ మా
మాలిష్ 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 మాల్.
మరు నువ్వు నా రూట్కి వచ్చేసావంటే మరి నీ ఉద్యోగం అది?
కట్టుకున్న మొగుడికి దూరం అయిన తర్వాత కలెక్టర్ ఉద్యోగంలో కూడా మజా లేదని తెలిసి ఉద్యోగం మానేశానండి.
శభాష్, పతివ్రతలు అనాల్సిన డైలాగ్ అన్నావే.
అంటే నేను పతివ్రతను కానా?
కాదని ఎవడన్నాడు, కత్తుచ్చు పొడిసేస్తాను.
మీ మనసు నాకు తెలుసండి. మీరు చేస్తున్న మాలిష్ ఉద్యోగం పరువు తక్కువదని అప్పుడు అన్నాను. కానీ భర్త అనేవాడు కసాయి పని చేసినా ఆడదనేది కత్తి అందించాలన్న నిజం తెలుసుకొని నేను మీ రూట్కే వచ్చేశాను.
ఆహా, ఇది నడి రోడ్డు అయిపోయింది కానీ లేకపోతే వంద సార్లు నీకు జై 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 కొట్టేద్దు.
శ్రీదేవి, శ్రీ లోపలికి రండి.
మరి నేను?
నువ్వు ఇక్కడే ఉండు.
లా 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 పా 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 పా. మరి మీ దగ్గర చింతకాయ ఇస్తారా?
చింతకాయ నా దగ్గర లేదే.
పోనీ మాడికి మాడికైందా?
లేదు గాని దేనికి మీరు ఎలా అడుగుతున్నారు?
కడుపుతూ ఉన్న ఆడవాళ్ళకి కడుపులో అదోలా ఉండి నోరు కూడా అదోలా ఉంటే చింతకాయలు తినాలి కదండి.
చింతకాయలు తినాలనిపించడం నిజమే, కానీ అది నెల తప్పిన తొలి రోజుల్లో, పురుడయ్యే ముందు రోజుల్లో కాదు. నాకిప్పుడు ఎనిమిదో నెల.
ఓహో.
ఇంతకీ మీకు ఇప్పుడు ఎన్నో నెల?
పదవే వెళదాం.
ఏంటక్కా, ఏమైందక్కా? ఉద్యోగం వచ్చేసిందా?
ఉద్యోగం ఇస్తానని చెప్పి ఆఫీసర్ వెధవ నా చేయి పట్టుకున్నాడు.
అమ్మ దొంగ సచ్చినోడా, ఎందుకు తెగించాడు? వాణ్ణి ఉండు, వాడి పని చెప్తాను.
వద్దు, మనది ఊరు కాదుగా, అయినా మనం అల్లరి చేసుకుని లాభమే ఉంది.
నీకన్నిటికీ భయమే.
పద.
వాళ్ళు ఎక్కడా కనపడలేదు.
పట్నంలో నాకే అంత కంగారుగా ఉందిరా తమ్ముడు. మరి వీళ్ళు ఏమైపోయారో, ఎక్కడ తిరుగుతున్నారు? అసలే ఇక్కడంతా రౌడీలు, యూనియన్లు.
అనయ్య, ఓ పని చేస్తే.
ఏమిట్రా అది?
సావిత్రి, ఈ వీధిలో ప్రతి ఇల్లు ఎక్కి చూసిరా, మీ అక్కలు కనిపిస్తారేమో. ఏమా, మనం కూడా వెళ్ళి గుమ్మం గుమ్మం ఎత్తుదాం. వెళదామా?
బాబు,
మీరు ఎక్కడున్నారేంటి?
మాది ఈ ఊరేనండి. మా ఆయనతో గొడవపడి మీ ఊరొచ్చేశాను. ఫ్యామిలీ ప్లానింగ్ పేరుతో మీ ఫ్యామిలీని విడదీసిన పాపాత్మురాల్ని నన్ను క్షమించండి.
పర్వాలేదండి.
సర్లేండి, మా భార్యలు మీకు ఎక్కడైనా కనిపించారా?
మా ఆయనకు ఒకసారి కనపడ్డారట, వాళ్ళ యూనియన్ మెంబర్స్ అనుకున్నారు. ఇప్పుడు నాతో పాటు ఆయన కూడా వెతుకుతున్నారు. మీరు ఎక్కడ ఉండడం ఎందుకు, మా ఇంటికి వచ్చి ఉండండి, మనందరం కలిసి వెతుకుదాం.
ఎరా అన్నయ్య?
అలాగే తమ్ముడు, పదండి.
రండి.
అలాగేనండి.
శకు, శకు,
శకుంతల ఇంట్లో ఉంటోందా?
ఉండదు. శకుంతల ఎటువంటి ఇంట్లో ఉండదు.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజం. ఇది శకుంతల ఇల్లు కాదు.
అయితే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
కూర్చోండి చెప్తాను.
చెబితే గాని కూర్చో, నిజం చెప్పండి.
దుర్బుద్ధితో కాదమ్మా, నా కడుపు కక్కుర్తి కోసం తీసుకొచ్చాను.
ఏమిటి నీ ఉద్దేశం? ఏం చేద్దామని?
నా పరిస్థితి చూడండి. ఈ పేదతనానికి మరొకరికి అపకారం చేసే శక్తి కూడా ఉందేమో, కొంచెం ఆలోచించి చూడండి.
అయితే శకుంతల తెలిసిన ఎందుకు అబద్ధం చెప్పావు?
హాస్పిటల్లో నాది చాలీ చాలని జీతం. నా బతుక్కి మరి కొంచెం ఆధారం కావాలి. మీరు ఉద్యోగాల కోసం వచ్చారని, శకుంతల్ని వెతుకుతున్నారని మీ మాటలను బట్టి తెలుసుకున్నాను. మీరు చూస్తే వయసులో ఉన్న ఆడవాళ్ళు ఏ అడ్రస్సు లేకుండా ఎంతకని తిరుగుతారు. అందుకే మీకు ఉద్యోగం దొరికే వరకు నా ఇంట్లో ఆశ్రయం ఇస్తే మీకింత గూడు దొరుకుతుంది, మీరిచ్చే డబ్బులతో నాకింత కూడు పుడుతుంది. అందుకే మీతో అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ పేదరాలి మాటల మీద నమ్మకం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళండి.
అమ్మో, ఎంత పెద్ద కారు! మా శకుంతల కూడా ఇలాంటి కారులోనే వచ్చేదక్క. అరే, ఆవిడ మన ఇంట్లోకి వస్తున్నారక్క.
రావే గంగా, రారా, చాలా రోజులకు వచ్చా.
ఎవరే అమ్మాయిలు బొమ్మల్లా ఉన్నారు?
పొరుగురు నుంచి ఉద్యోగం కోసం వచ్చారు. ఈ అమ్మాయి పేరు శ్రీదేవి,
నా పేరు లలిత.
మా తల్లి, మీ పేర్లు కూడా ముచ్చటగా ఉన్నాయి.
గంగాదేవని నా స్నేహితురాలు. చిన్నప్పటి నుంచి ఒకటిగా తిరిగాం, ఒకటిగా పెరిగాం. రావే కూర్చో.
ఆగండి ఆగండి. ఇప్పుడు కూర్చోండి.
పిచ్చి తల్లి.
ఆగండి ఆగండి,
ఏమైంది?
దుమ్ము. ఇప్పుడు కూర్చోండి.
మర్యాద మన్నన బాగా తెలిసిన వాళ్లే. ఏం చదువుకున్నావమ్మా?
బిఏ పాస్ అయ్యాను.
ఆహా, నువ్వు?
బిఎస్సి అగ్నికల్. అదేనండి, పొలాలు దున్నే చదవండి.
ఓ, ఆ చదువు నువ్వే చదివావా?
నేను కాదు, మా ఆయన.
నా తల్లి.
అక్క, నువ్వు అమ్మగారితో మాట్లాడుతుండు. ఆయా, మరి మీ స్నేహితురాలకి అంత పెద్ద కారు, బోల్డన్ని నగలు ఉన్నాయి కదా, మరి ఆవిడ చేతిలో బోల్డన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయా? ఉండే ఉంటాయి. ఆయా ఆయా, ఆవిడని అడిగి మా అక్కకు ఉద్యోగం, మా ఆయనకు ఉద్యోగం, మా బావగారికి ఉద్యోగం, మూడంటే మూడు అడిగే చాలు.
మా గంగని ఎప్పుడూ ఏది అడగలేదు, కానీ అమాయకంగా నువ్వు అడిగే చూస్తుంటే మీ గురించి తప్పకుండా అడుగుతానమ్మా.
మా మంచి అయ్యా, మాకు ఉద్యోగాలు వచ్చేశాక నీకు ఈ చిరిగిన చీరలు, ఈ పాడు కొంప ఇవేం వద్దు. ఏ మరి వెళ్దామా?
అలాగే.
వెళ్దాం రా.
వాళ్ళు లౌజుల్లాంటి ఆడపిల్లలు. ఈ మధ్యకాలంలో ఇంత మంచి పిల్లలు మీ కంపెనీలో చేరుండరు. పైగా పల్లెటూరు వాళ్ళు, ఏ గొడవలు కేసులు ఉండవు.
ధర పలికించుకోవడానికి ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు. ఇంత ఓడలాంటి కారులో నువ్వెప్పుడైనా ఎక్కావా? ఆ పిల్లల్ని ఏ గుడిసెలోనో అమ్మితే ఎంత ధర వస్తుందో నీకు తెలుసుగా. పెద్ద కంపెనీకి అమ్ముతున్నానని పెద్ద పెద్ద మాటలొద్దు. వాళ్ళిద్దరికి ఎంత కావాలి?
పదివేలు.
ఏమిటి పదివేల? అసలు వెయ్యి మొహం ఎప్పుడైనా చూసావా?
ఏమిటి నీ ఉద్దేశ్యం?
రెండు వేలిస్తాను, ఇద్దరినీ పంపించేసేయ్. ఆశలకు పోతే నీకు దమ్మిడి దక్కనివ్వను. పైగా అమ్మాయిలిద్దరూ నా చేతిలో ఉంటారు.
బెదిరిస్తున్నావా? పోలీసులకు నీ విషయం చెబితే
కత్తి నీ గుండెల్లో ఉంటుంది, జాగ్రత్త. డ్రైవర్, కారాపు. నీలాంటి చాలా మంది దగ్గర కొన్నాను, గీర్వాణం వద్దు. నీ తాహతకు రెండు వేలే ఎక్కువ. ఏమంటావు?
నీ మొహం మీదే ఇంకో కంపెనీకి పదిహేను వేలకు అమ్ముతాను, అప్పుడు కలుద్దాం.
మీ అమ్మగారి కారుని వాడా అంటున్నారు, నేను తొట్టి అంటున్నాను. ఈ విషయం దానికి చెప్పు. వస్తాను.
సప్లయర్ సరోజిని తెలుసు కదూ?
తెలుసు.
దాని దగ్గర ఇద్దరు అమ్మాయిలున్నారు. వాళ్ళిద్దరూ నాకు కావాలి. అవసరమైతే సరోజిని.
మీరు అన్నట్టే దాన్ని లేపేస్తాం మేడం.
ఏమిటి దౌర్జన్యం?
ఎక్కడా అమ్మాయిలు?
వాళ్ళ రేటు గంగతో చెప్పాను, డబ్బిచ్చి తీసుకెళ్ళండి.
రేయ్, దీనికి డబ్బు కావాలట.
పాపం ఇవ్వరా?
అమ్మాయిలు పారిపోండి, పారిపోండి.
సంసారంలో సత్యాగ్రహాలు జరిపిన సతులారా, సమ్మెలలో సాధింపులలో సత్యభామలారా, బంగారు లేడిని కోరారా, పతులకు దూరం అయ్యారా. శీలానికి సీతలే, సావిత్రి మాతలే, సుగుణాల యుతులే, సుమతీ దమయంతులే, అయినా మతి లేని శ్రీమతులే, అయినా మతి లేని శ్రీమతులే. పట్నం వచ్చిన పతివ్రత, పట్నం వచ్చిన పతివ్రత.
త్వరగా రావే.
ఎవరు రాళ్ళు?
మన యూనియన్ మెంబర్లే సార్.
మన మెంబర్లా? మరి అలా పరిగెడుతున్నారేంటి? ఓ ఆహా, ఓ పట్టుబడదాం పీట ఏంట్రా? ఆ వచ్చేవాళ్ళు ముగ్గురు, మనోళ్ళు ముగ్గురు వెళ్ళండి రా. వెళ్ళినంతసేపు లేదు, అప్పుడే వెనక్కి వచ్చేసారేంటి? లేకండి లేకండి. చూడుగా, వీడికి మూడో నంబర్ నొక్కమను. మూడో నంబర్. వీడికి ఆరో నంబర్ నొక్కమను. పీట ఎత్తేయండి రా, వెళ్ళిపోదాం. శబాష్.
నా స్పెషల్ క్వాలిటీ బ్రెయిన్ ని రేసుగుర్రంలా పరిగెట్టించి ఆలోచించగా ఆలోచించగా ఇది ఆత్మహత్య కాదు అని అర్థమవుతుంది నాకు.
ఆత్మహత్య అయితే ఈపులో కత్తి ఎలా దిగబడుతుంది సార్?
Shut up. ఇదొక మగ చెప్పు, పైగా సింగిల్ చెప్పు. అంటే హంతకుడికి ఒకే ఒక్క కాలుందనమాట. కుంటివాడు కుంటి కాలుతోనే ఇంత దారుణమైన మర్డర్ చేశాడు అంటే వాడు చాలా డేంజరస్ ఫెలో అయి ఉండాలి.
సార్,
పక్కింటి వాళ్ళు సార్.
చూడండి, ఇక్కడ ఒక హత్య జరిగింది, మీకు తెలుసు కదా. చూడండి ఎంత రక్తమో. దీని మీద మీ అభిప్రాయం ఏమిటి?
మాకేం తెలీదయ్యా, రాత్రి మాత్రం చావు కేక వినిపించింది.
ఐసి. అసలు ఎవరెవరు ఉంటున్నారు ఇంట్లో?
ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందయ్యా. రెండు రోజుల క్రితం ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకురావడం చూశాం.
ఆడవాళ్ళ? ఓ కుంటివాడు కూడా వచ్చి ఉండాలే.
నాకు తెలీదయ్యా, నేను చూసింది ఆడపిల్లల్ని.
What is this? సాక్ష్యం ఉన్నదేమో మగ చెప్పు, లోపలికి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు. మొత్తం కన్ఫ్యూజన్ గా ఉందే. అసలే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. చిన్న చిన్న కేసులు కూడా క్లిష్టం అయిపోతుంటే ఈ కన్ఫ్యూజన్ చూసి అమెరికా రష్యా వాళ్ళు ఏమనుకుంటారు? చిచి.
సార్ సార్, ఈ సంచులు దొరికాయి.
ఉండు, వీటిని చాలా కేర్ఫుల్ గా సోదా చేస్తాను. My God, వీళ్ళిద్దరా? వీళ్ళిద్దరు పక్కన ఇంకో ఇద్దరున్నారే. అయితే హంతకుడు ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, మొత్తం నలుగురు. ఎస్, ఈ ఇద్దరు ఆడవాళ్ళు చాలా మంచి వాళ్ళు అనుకుని చిన్న సందేశం ఇచ్చి వదిలిపెట్టాను. వీళ్ళ వెనకాల ఇంకో ఇద్దరు ఉన్నారన్నమాట. చూస్తుంటే ఇదేదో అంతర్రాష్ట్రీయ ముఠా అనిపిస్తుంది నాకు. ఎస్ ఎస్, వీళ్ళకి కావలసింది సందేశాలు కాదు, సంఖ్యలు. బంధిస్తాను, అవసరమైతే పేపర్లో ప్రకటించైనా సరే బంధించేస్తాను వీళ్ళని. పాపం వీపులో బలంగా దిగబడిపోయింది కత్తి. ఆ సమయంలో నేనున్నా రక్షించుండేవాణ్ణి. Bad luck. ఆ చూడండి, ఇక్కడెవ్వరూ ఏ వస్తువుని ముట్టుకోవడానికి వీల్లేదు. నామాలు నువ్వు కూడా.
అలాగే సార్, అలాగే.
మందు నిషా కాకపోతే వాళ్ళని చూసిన తర్వాత కూడా తీసుకురాకపోవడం ఏంటి?
తీసుకురావాలని నాకు తట్టలేదే.
ఎలా తడుతుంది? మందు పట్ల ఉన్నారు కదా, వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి తీరా వాళ్ళు కనపడిన తర్వాత కూడా తీసుకురాలేదని ఏ మొహం పెట్టుకొని చెప్తారండి? ఎందుకలా దిగులుగా ఉన్నారు? మీ మొగుడు పెళ్ళాల ఫోటోలు ఇందులో వేశారేమిటి? మీ వాళ్ళిద్దరూ ఒక ఆడదాన్ని హత్య చేశారా? మీరిద్దరూ అంతర్రాష్ట్ర దొంగల ముఠా నాయకులా?
మాకేం పర్వాలేదండి, కానీ మా వాళ్ళు హత్య చేశారంటే
ఇందులో ఏదో గందరగోళం ఉందండి.
మీరేం దిగులు పడకండి, మనోళ్ళు ఊళ్ళోనే ఉన్నారు గనక మీతో పాటు నేను మా యూనియన్ మెంబర్లు రంగంలోకి దిగి వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటాం. మీ మీద ఉన్న కేసులు కొట్టించేస్తాం. మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పంపకపోతే నా పేరు కొండలరావే కాదు.
ఏం కావాలండి?
ఆ కడుపుతో ఉన్న వాళ్ళు ఏం తినాలో తెలుసా?
తెలియదండి.
బోండా దోశ తీసుకురా.
అలాగే.
ఊరుకో.
అక్క, అటు చూడు మన ఫోటోలు.
లలిత, కొంప మునిగింది.
ఏమైంది?
ఆయాని హత్య చేశామని పోలీసులు మనల్ని వెతుకుతున్నారట.
పిచ్చి వాళ్ళు పాపం, మనకేం తెలియదు, నువ్వు ఒక్క మాట చెప్తే చాలే. ఇదంతా వెర్రిబాగుల పోలీస్ ఇన్స్పెక్టర్ పనే ఉంటుంది. మెదడు టోపీలో ఉంటుంది ఆయనకి, ఆ టోపీ ఎప్పుడు చేతిలో ఉంటుంది మరి.
లలిత, ఆ ఇన్స్పెక్టర్ వచ్చాడు. వాడు అసలు పిచ్చివాడు, తలంచుకో. లలిత, ఏమిటా పిచ్చి వేషాలు?
చాలా బాగుందక్క.
హంతకురాలు, హంతకురాలు, పోలీస్, పోలీస్. I'm sorry, మేమే పోలీసులం కదా, ఫాలో మీ. మర్యాదగా సరెండర్ అయిపో చెప్తున్నాను. మర్యాదగా లొంగి, మర్యాదగా లొంగిపో, చెప్పేది నీకే. అమ్మాయి, సరెండర్ అయిపో చెప్తున్నాను నీకు, సరెండర్. స్టూపిడ్స్, మీరంతా దారి వదలండి నాకు. అరే దారి వదలండి. తప్పించుకుపోయారు, ఇద్దరు తప్పించుకుపోయారు. నువ్వేమిటే ఎంచక్కా అతుక్కుపోయావు?
సార్ సార్ ఇటే వెళ్ళి ఉంటారు సార్.
ఆహా, హంతకురాళ్ళు అటు వెళ్లే అవకాశం లేదు, డెఫినెట్ గా ఇటే వెళ్ళుంటారు. కమాన్.
ఏయ్, పాపం అదలా కుయ్యో ముర్ర అంటుంటే దాని అలా ఈడ్చుకెళ్తావే?
ఇది ఇంట్లో ఉన్నంతసేపే ఇంటికొకమ్మా, ఈదిని పడిందంటే ఊరుకోకైపోద్ది. దీన్ని లాక్కెళ్ళి చంపేయడం మా డ్యూటీ. ఇది ఇంట్లో ఉన్నంతసేపే ఇంటికొకమ్మా, ఈదిని పడిందంటే ఊరుకోకైపోద్ది. దీన్ని లాక్కెళ్ళి చంపేయడం మా డ్యూటీ.
భయపడకు.
స్టాప్! చూడండి మాస్టర్లు, ఆ ఫోటోల్లోని అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని సెపరేట్ గా గాని జాయింట్ గా గాని మీకు కనిపించారా? నిజం చెప్పండి, లేకపోతే అరెస్ట్ చేసేస్తాను ఆన్ the spot.
కనిపించారండి, ఇప్పుడే ఇటువైపుగా వెళుతున్నారు.
I see. అవును, ఈ ఆడవాళ్ళకి సంబంధించిన వాళ్ళే కదా ఈ మగవాళ్ళిద్దరును. అంతర్రాష్ట్రీయ ముఠా వాళ్ళు వీళ్ళు.
అన్నయ్య
మర్యాదగా లొంగిపోండి, లేకపోతే సెక్షన్ త్రీ not two కింద అరెస్ట్ చేసి పారేస్తాను ఆన్ the spot. చూడండి మాస్టర్లు, పోలీస్ కే హాత్ బహుత్ లంబే హోతే హై, ఉస్సే బచ్ కే కోయి కభీ కహీ నహీ జా సక్తే.
అన్నయ్య, ఈ ఇన్స్పెక్టర్ ఎవడో పట్టు వదలు విక్రమార్కులా ఉన్నాడు రా.
తమ్ముడు తమ్ముడు, ఈ కోతిని వాళ్ళ మీదకి వదిలేద్దామా?
భలే ఐడియా. సావిత్రి, నేను చెప్పిన చెయ్యే.
వచ్చేస్తున్నారా వచ్చేస్తున్నారా?
స్టాప్, ఆగు. అసలే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, మీదకి రాకు, ఆగు ఆగు. ఒరే నామాలు, ఈ కోతి హంతకులతో చాలా సేపటి నుంచి ఉండేది.
సార్, అవును సార్,
ముందు దీన్ని పట్టుకుంటే మనకి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
అవును సార్.
పద పట్టుకుందాం. లాభం లేదురా, పద మన బెటాలియన్తో సహా వద్దాం. కమాన్.
ఏమండి ఏమండి, ఇద్దరు మొగాళ్ళని చూసారా?
ఏమ్మా,
అందులో ఒక ఆయన పంచ కట్టుకుని ఉంటారండి, ఇంకో ఆయన ప్యాంట్ వేసుకుంటారండి, చేతిలో కోతుంటుందండి.
ఎవరు వాళ్ళు?
ఇద్దరు మగవాళ్ళండి.
ఏ, నేను మగాణ్ణి కాదా?
ఇది ఇంట్లో ఉన్నంతసేపే ఇంటికొకమ్మా, ఈదిని పడిందంటే ఊరుకోకైపోద్ది. దీన్ని లాక్కెళ్ళి చంపేయడం మా డ్యూటీ.
ముసలాడా, ఈ వయసులో అమ్మాయిలు కావాల్సి వచ్చిందా?
తప్పైపోయింది బాబు.
రండి.
ఏమండి, మమ్మల్ని రక్షించండి, రౌడీలు మమ్మల్ని తరుముకొస్తున్నారు.
మా పిచ్చి తల్లే, మీరు రావాల్సిన చోటుకే వచ్చారు. నా చేతిలో పడ్డాక ఏ రౌడీ మిమ్మల్ని ఏం చేయలేడు. ధైర్యంగా ఉండండి.
ఏ శకుంతల, శకుంతల, ఏయ్ ఏయ్ శక్కు, చిన్నప్పుడు ఇలాగే నాకు దొరకకుండా పారిపోవాలని చూసేదానివి. ప్రతిసారి నేనే పట్టుకునేదాన్ని, ఆఖరికి ఇవాళ కూడా. ఆ అన్నట్టు నీకోసం మేమిద్దరం ఎంత వెతికామో తెలుసా? పట్నం వచ్చి ఎన్ని కష్టాలు పడిపోయావనుకున్నావు, ఆఖరికి ఇక్కడున్నావు అన్నమాట. ఆ ముగ్గురు రౌడీ వెధవలు సరోజిని చంపేశారు, ఇప్పుడు మా వెంట కూడా పడ్డారు.
కమాండ్.
శకుంతల, ఒకప్పుడు నువ్వు నాకు గజ్జలిస్తే ఓ గజ్జ ఎందుకు మోగడం లేదని నిన్ను అడిగాను. అందరూ ఎందుకు నవ్వడం లేదని నువ్వు నన్ను అడిగావు. మోగని గజ్జతో కూడా తమాషా చేయొచ్చునని నువ్వన్నావు. నువ్వు చేస్తున్న తమాషా ఇదేనన్నమాట. శకుంతల, నీ దర్జా చూసి నువ్వేదో మహారాణిలా బతుకుతున్నావు అనుకున్నాను. మనూరొచ్చి అందరికీ అన్ని వస్తువులు పంచిపెడుతుంటే నీ అదృష్టాన్ని మా అందరికీ పంచుతున్నావు అనుకున్నాను. గాని నువ్వు మూట కట్టుకున్న పాపంలో మా అందరికీ వాటా పంచుతున్నావు అనుకోలేదు. నీలాగా బతకాలని కలలు కని అయిన వాళ్ళు కాదన్నా నువ్వున్నా ఉన్న ధైర్యంతో పట్నం పారిపోయి వచ్చాను. కానీ నువ్వు
రా.
చెప్తండి కాదు.